వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎంపీడీవో రవిచంద్ర సూచించారు. కలెక్టర్ ఆదేశాల మేరకు బుధవారం ఆయన ఆధ్వర్యంలో స్థానిక ఎంపీడీవో కార్యాలయంలో మండలంలోని వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు వంటి సీజనల్ వ్యాధుల నియంత్రణ కోసం ముందస్తు జాగ్రత్తలు, నీరు నిలిచే లోతట్టు ప్రాంతాల గుర్తింపు, విభాగాల సమన్వయంతో ప్రణాళిక సిద్ధం చేయాలని స్పష్టమైన సూచనలు ఇచ్చారు. సమావేశంలో డిప్యూటీ ఎంపీడీవో ప్రభురావు, పంచాయతీ కార్యదర్శులు, R W S assistant engineer, hostel warden Palla Venkateshwar, M E O, engineering అసిస్టెంట్లు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
వాళ్ళు మీరు నలుగురు ఐదు మంది కలిసిపోయి చెప్పేటప్పుడు ఒక ఒక విధంగా ఉంటుంది.
ఏ సర్వేకి వెళ్ళినా
మీరు ఒక్కరే పోయి చెప్తూ ఉన్నప్పుడు ఆ పబ్లిక్ రియాక్షన్ ఒక
దోమలు ఇళ్లలో నీళ్ళ గురించి చెప్తున్నారు, ఇదే మాట్లాడుతున్నారు, ఇట్లా మాట్లాడుతున్నారు సార్. మాకైతే జనాలు చాలాసార్లు కామలా సార్ కూడా వచ్చినారు మాతో. సార్ అడగండి నా అర్థమైంది.
టెంపుల్ ఉంది కదా, టెంపుల్ పక్కనే ఉత్తరంగా వీధి ఉంది. ఉత్తరం వీధి అయితే తూర్పు కంటిన్యూషన్ అయ్యేటప్పుడు లెఫ్ట్ సైడ్ని కాలువ పోతుంది. ఆ, ఒక ఆయన ఎవరో బంక్ పెట్టుకునేసి రైటర్ లాగా ఎవరో ఒక ఆయన ఉంటారు అక్కడ.
ఆ, ఆ, రైట్.
అక్కడ ఆయన ఏంటంటే మీకు దోమలు కుట్టడం లేదంట సార్, మస్తు కుడతాయి సార్, నేను కాయలు పెట్టుకుంటాను సార్ అని అంటారు. అక్కడ చూస్తే ఎట్లా ఉంటుందంటే లార్వా నూగు గింజలు, నువ్వు నల్ల నువ్వులు నీళ్ళల్లో పోస్తే ఎట్లా కనపడతారు మా, ఆ విధంగా ఉంటుంది. ఆ పక్కనే అటు తిరుగుతారు, అక్కడ సెంటరింగ్ సామాన్లు వేస్తూ ఉంటారు ఎవరు.
అవన్నీ
అక్కడైతే ఇంకా ఘోరం, నువ్వు గింజలు పోసేసినట్టే ఉంటుంది ఆ కాలువ. నీళ్లు పోవు, మురుగు నీరు పోదు.
నీట్గా నీళ్లు చెత్త ఉంటే ఎత్తుతున్నారు కానీ.
బాబు చెప్పిన వాడు నోట్ చేసుకుంటున్నావా? మేజరు మేజర్ పంట రేణిగుంట సమస్య ఎక్కువ వస్తాయి జనరల్గా. ఎక్కడ రూరల్ ప్లేస్ అంతా ఎక్కువ బుగ్గవీధి, బంగాళ సమస్యలే ఉంటాయి.
బుగ్గ బుగ్గ వీధి సార్, బుగ్గ వీధి గురించి అయితే నేను ఇక్కడ జాయిన్ అయినప్పుడే మా మలేరియా ఆఫీసరు రాజు ఫస్ట్ పోవడం పోవడమే బుగ్గ వీధులు లేకపోండి అన్నారు.
ఆ అంగన్వాడి ఇది బర్రెలు ఉన్నాయి కదా అంగన్వాడి సెంటర్ ఆఫీస్ పక్కన, వాళ్ళని ఫస్ట్ ఆడ క్లీన్ చేయి.
అవును సార్.
ఆల్రెడీ అప్పుడు చేసాము, మట్టి తోలి ఇచ్చినాము.
అవును సార్.
నేను నెక్స్ట్ ఇప్పుడు ఆల్రెడీ వర్షాలు పడింటే మాత్రం పూర్తి స్థాయిలో ఇబ్బంది పడాల్సి మళ్ళీ పడాల్సి వస్తుంది.
అవును సార్. అవును.
చేసిన కానీ మంచిగా ఇది చేసి వెళ్ళిపోతే సరిపోతుంది. ఏమవుతుంది, మన ఉద్యోగం మనం తీసేది ఎవరు తీసేది లేదు కదా.
సరే సార్.
ఆడ ఎవరికి పోతే ఆడ ఉద్యోగం చేస్తాము, నువ్వు సెక్రటరీగా చేస్తావు. పబ్లిక్ పది మందికి ఉపయోగపడేది. ఏది ఎన్నో కూడా గ్రా మన ఆ స్థలాన్ని అండర్టేకింగ్ చేసుకొని ఫెన్సింగ్ వేసేయి, ఫెన్సింగ్ వేసి రాళ్ళంటే ఫెన్సింగ్ వేసి బోర్డు పెట్టే.
సరే సార్.
ఈరోజు మన మండల ప్రజా పరిషత్ మీటింగ్ హాల్లో పంచాయతీ సెక్రటరీలకి, ఏఎన్ఎంలకి, ఆశా వర్కర్లకి, అంగన్వాడీ వర్కర్స్కి, ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి ఈ రాబోయే వర్షాకాలంలో వర్షాల వర్ష వర్షాల గురించి మరియు ఈ సీజనల్ డిసీజెస్ గురించి, వర్షాల వల్ల ఏవైతే వాటర్ స్టాగ్నేషన్ వల్ల ఏవైతే మనకు జ్వరాలు ఇటువంటివి ఏర్ప వస్తాయో అవన్నీ నివారించేదానికి ప్రికాషనరీ ప్రికాషనరీ మెషర్స్ ఏమేమి తీసుకోవాలి అనే దానిపైన ఒక అవగాహన సదస్సు మీటింగ్ లాగా జరిపి వాళ్ళని మోటివేట్ చేయడం అయింది. ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళ విలేజెస్లో ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ లేకుండా పైప్ లీకేజెస్ కానీ, వాటర్ కంటామినేషన్ కానీ, ఫుడ్ కంటామినేషన్ కానీ, హాస్టల్స్ కానీ, స్కూల్స్ కానీ విజిట్ చేసి పంచాయతీ సెక్రటరీ అందరూ ఒక టీమ్గా ఏర్పడి స్కూల్స్ కానీ, హాస్టల్స్ కానీ, మన సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ కానీ ఇవన్నీ కూడా విజిట్ చేసి దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అక్కడ ఉండే ల్యాప్సెస్ పైన ఎటువంటి చర్యలు తీసుకోవాలా, నివారణ చర్యలు చేపట్టడానికి తగు సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పైప్ లైన్లో క్లోరినేషన్, ఇన్లైన్ క్లోరినేషన్ కావచ్చు, ఓహెచ్ఎస్ క్లీనింగ్ కావచ్చు, డ్రైన్స్ క్లీనింగ్ కావచ్చు, వీటన్నిటిపైన కూడా సంబంధిత పంచాయతీ సెక్రటరీలకు తగు ఆదేశాలు ఇవ్వడమైనది.